ఓటమి నేతల తురిలో అంబరాన్నంటిన ప్రశాంతమ్మ జన్మదిన వేడుకలు సేవామూర్తి కోవూరు అభివృద్ధి ప్రధాత డైనమిక్ లీడర్ ఎమ్మెల్యే మేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి జన్మదిన వేడుకలు వజ్రెడ్డిపాలెం పట్టణంలో అంబరాన్నంటాయి పట్టణంలోని టిఎన్ఆర్ ఫంక్షన్ హాల్లో టౌన్ అధ్యక్షుడు గుత్తా శ్రీనివాసులు ఆత్మీయంలో కూటమి నాయకులు ముందుగా కేక్ ను కత్తిరించి సంబరాలు చేశారు అనంతరం ఆమె పుట్టిన రుచులు పురస్కరించుకుని రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు ఈ శిబిరంలో కూటమి నాయకులు పాల్గొని స్వచ్ఛందంగా రక్తాన్ని దానం చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సేవా గుణం కలిగిన ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండి మరిన్ని సేవలు అందించారని కోరారు అన్ని దానాల కన్నా రక్తదానం గొప్పతని రక్తం దొరకక చాలా మంది ఇబ్బంది పడుతున్నారని సేకరించిన రక్తం పేదలకు అందేలా చర్యలు తీసుకోవడం జరుగుతుందని వారు తెలిపారు కార్యక్రమంలో కూటమి ప్రభుత్వ నాయకులు పాల్గొన్నారు శ్రీనివాసులు గారి ఆధ్వర్యంలో ఆయన ప్రతిపాదించాడు దీన్ని ఈరోజు మన కోరు శాసనసభ్యురాలు ప్రశాంత్ ప్రశాంత్ రెడ్డి గారి చెప్పదిన సందర్భంగా ఈరోజు నగరంలో మాట్లాడుతున్నా ఆమె ఎదుర్లేసిన వదులుకొని మనకి చేసే అభివృద్ధి కార్యక్రమాల్ని దృష్టిలో పెట్టుకొని మనం ఏదో వృధా భక్తిగా మనం కూడా ఒక కార్యక్రమం చేద్దామని చెప్పి ఈ రక్తదాన శిబిరాన్ని ప్రారంభించేదానికి ముందే ఆయన అందరితో మాట్లాడుకుని ఎవరైతే శాసవితుడాడో మన రామానాయుడు క్లస్టర్ ఇన్ఛార్జీ కౌన్సిలర్లు ఇండియా నాయకులందరినీ కలుపుకొని అదే బీజేపీ జనసేన అందరినీ కలుపుకొని ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది ఇది చాలా గొప్ప కార్యక్రమం ఎందరికో రక్తదానం అంటే కొర వస్తువులు ఏమైనా దొరుకుతాయి కానీ రక్తం దొరికే పరిస్థితి లేదు ఎవరికైనా అవసరమైన వాళ్ళకి ఇది ఎంతో ఉపయోగకరమైన కార్యక్రమం ముఖ్యంగా మన శాసనసభ్యురాలు రాజకీయాల్లోకి రాకముందు నుంచి కూడా వాళ్ళు సేవా కార్యక్రమాలు అంటే ఇష్టం వాళ్ళకి మేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అయితే ప్రశాంత్ రెడ్డి గారు అయితే మొదటి నుంచి కూడా దైవభక్తి సేవా కార్యక్రమాలు విద్య వైద్యం అనేవి వాడు మొదటి నుంచి చేసే కార్యక్రమాలు కాబట్టి వాళ్ళకు కూడా అదే సేవా దృక్పథంతో ఉండే కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో ఈరోజు నియోజకవర్గ వ్యాప్తంగా ముఖ్యంగా తువూర్ కళ్యాణ్ రెడ్డి ఒక ఆలోచన చేశాడు ఏంటంటే మనము టెన్త్ క్లాస్ చదివే విద్యార్థులకి ప్రభుత్వ పాఠశాలలో చదివే టెన్త్ క్లాస్ చదివే వాళ్ళ వరకు పిల్ల పిల్లల వరకు ఎగ్జామినేషన్ ఫీజు వరకు పూర్తిగా మనమే నిన్న కట్టించడం జరిగింది మూడు లక్షల రూపాయలు బీపీఆర్ అభిమానులు వీపీఆర్ డబ్బులు కాదు వీపీఆర్ అభిమానులుగా వాడు చేసే సేవా కార్యక్రమాల్లో వాళ్ళ పుట్టినరోజును పురస్కరించుకొని మనం కూడా వృధాపతిగా ఏదో చేస్తామని అనే ఉద్దేశంతో నిన్న చేయడం జరిగింది ఈరోజు ఇక్కడ రక్తదానం అయితే ఏమి చెట్లు నాటం అయితే ఏమి దేవాలయంలో పూజలు అయితే హాస్పిటల్ లో పోయి వాళ్ళకి ఏదైనా పేషెంట్ కూడా పళ్ళు పంచడం అయితే నియోజకవర్గ వ్యాప్తంగా కూడా అన్ని సేవా కార్యక్రమాలు కోలాహలంగా జరుగుతున్నాయి అదేవిధంగా ఈ బుచ్చిలో ఈ విధంగా ఏర్పాటు చేసినటువంటి ఈ నాయకులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్యంగా మన శాసన శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయాలనేటువంటి సంకల్పాన్ని మొట్టమొదటిసారిగా ఈ రెడ్ క్రాస్ నోవాటిల్ వాళ్ళు నోవా వాళ్ళు ఇరువురు రక్తదానం చేయాలనే ఆలోచనతో నాకు కాల్ చేసినప్పుడు నేను మీ రక్తం తీసుకున్నటువంటి రక్తాన్ని మీరు సద్వినియోగపరిచేలాగైతేనే ప్రజలకి పేదవాళ్ళకి అవసరమైనప్పుడు వాళ్ళకి అందుబాటులో మీరు వేయగలిగితేనే నేను ఈ కార్యక్రమం నిర్వహిస్తానని చెప్పాను అదేవిధంగా రెడ్ క్రాస్ వాళ్ళు ఎవరో చిన్నపిల్లలకి పాపం రక్తం చాలా అవసరం ఉందని చెప్పి నీడని చెప్పిన తర్వాతనే వాళ్ళకి ఉచితంగా మీరు తీసుకున్న రక్తాన్ని అందరినీ సద్వినియోగం చేస్తానంటేనే ఈ కార్యక్రమం చేపడతానని చెప్పాను అదేవిధంగా వైపు వీళ్ళు కూడా వాళ్ళు కూడా అడిగినప్పుడే హాస్పిటల్ ఆత్మహత్యలో ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో పేదవాళ్ళకి అవసరమైనటువంటి రక్తం అవసరం అన్నారు వాళ్ళలో థర్టీ పర్సెంట్ ఇస్తా లేదు మొత్తం తీసుకున్న రక్తం అంతా కూడా వాళ్ళకి మీరు సప్లై చేయాలని ఖచ్చితంగా నేను వాళ్ళకి తెలియపరిచాను సో ఈ కార్యక్రమాన్ని ఆ విధంగా ఉంటేనే మనం చేద్దాము ఎందుకంటే మన మేడం గారి జన్మదినానికి ఒక మంచి సంకల్పంతో చేయాల కార్యక్రమం కాబట్టి అలానే వెళ్ళాలని చెప్పాను అందువల్ల మా నాయకులకి మరియు కార్యకర్తలని అందరినీ నేను అడిగి చేద్దాం కార్యక్రమం తర్వాతని అందరూ ఉత్సాహంతో చేద్దాము విజయవంతం చేద్దామని పాల్గొని ఈరోజు ఈ కార్యక్రమం విజయవంతం చేశారు అదేవిధంగా ఈ ఈ కార్యక్రమంలో మిగతా అందరూ మన మిత్రులైతేనేమి నా స్టూడెంట్స్ అయితేనేమి తర్వాత కార్యకర్తలైతేనేమి రక్తదానం చేసినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకున్నాము ఎందువల్లంటే ఈ ఇవ్వడం అనేది వాళ్ళ మనసులోంచి రావాలి అది మనకు మంచి కార్యక్రమానికి మనం బ్లడ్ డొనేట్ అనే సంకల్పంతో వచ్చినటువంటి అందరికీ ఈరోజు ధన్యవాదాలు తెలుపుకున్నాము అదేవిధంగా ఈరోజు మా అభిమాని మా నాయకుడు కోడూరు రెడ్డి గారు ఈరోజు మా శిబిరంలోకి వచ్చి రక్తదానం చేసి మాకు ఎంతో ఉత్సాహాన్ని ఇచ్చి కార్యకర్తల్లోనూ నాయకుల్లోనూ ఎంతో ఉత్సాహాన్ని నింపినందుకు ఆయనకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకున్నాము టోటల్గా మనకు వచ్చినటువంటి కార్యకర్తలు దాదాపు ఒంటి గంట వరకు రక్తదానాన్ని ఏర్పాటు చేసి ఉన్నాము అందరూ ఇస్తూ వస్తారు క్రమేణ కాలేజీ నుంచి తర్వాత ఇక్కడ కృష్ణ చైతన్య కాలేజీ నుంచి కూడా విద్యార్థులు వచ్చి మనకు రక్తదానం చేశారు ఆ పిల్లలకి శుభాకాంక్షలు చాలా సంతోషము తర్వాత ఈరోజు ఈ కాసేపు తర్వాత మేము ఈ కార్యక్రమాన్ని అందరి సమక్షంలోనే చేసేసి ముగిస్తాము థ్యాంక్ యూ వెరీ తెలుగుదేశం పార్టీ రథసారథి కొత్త సేనయ్య గారు అదేవిధంగా పూర్వ అధ్యక్షులు పెద్దలు ఎంబీ శేషి గారు వారి బృందం కలిసి రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు ఏర్పాటు చేయడం జరిగింది చాలా మంచి కార్యక్రమం హంగులు ఆరుకోటాలు లేకుండా టపాసులు అవుట్లు లేకుండా రక్తదానం అనేది అన్ని దానాల్లో కల్లా చాలా గొప్పదానం అది గతంలో అయితే రక్తం అందక యాక్సిడెంట్లు అయ్యి జబ్బులు వచ్చి రక్తం లేక ఎంతో మంది నిరంతరం చనిపోతుండేవారు ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొన్న జరిగిన భారత ప్రధానమంత్రి గౌరవ నరేంద్ర మోదీ జన్మదినానికైతేమీ ఇప్పుడు జరుగుతున్నటువంటి మన గోవురు శాసన శిబిరాలు శ్రీమతి ఏమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారికి రక్తదాన శిబిరాలు పెట్టడం చాలా గొప్ప విషయము ఈ శిబిరాలు ఎట్టే కొనసాగాలని ఏ ఒక్కరు కూడా భారతదేశంలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ గోవురు నియోజకవర్గంలో కానీ రక్తం అంతగా చచ్చి చనిపోయారనే పేరు రాకుండా ప్రతి ఒక్కరికి రక్తదాన్ని రక్తాన్ని అందించే విధంగా ఈ రక్తదాన శిబిరాలు ఇదే విధంగా మా ఎమ్మెల్యే గారి నేతృత్వంతో కొనసాగిస్తామని అభివృద్ధి పదంలో గౌర్ నియోజకవర్గాన్ని తీసుకెళ్ళడానికి ఆమెతోటే కలిసి పనిచేస్తామని ఆమెకి బుచ్చి ఆమెకి మన శ్రీ కలియుగ వెంకటేశ్వర స్వామి కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆయుర ఆరోగ్య సుఖశాంతులతో ఇంకా అభివృద్ధి చేసే విధంగా శక్తి సామర్థ్యాలు కలిగించాలని చెప్పి మన బుచ్చిరెడ్డి పాలంలో ఉన్నటువంటి శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి మన మండల ఇన్ఛార్జీ పెద్దలు గౌరవనీయులు కోడూరు కమలాకర్ రెడ్డి గారు రావడం ఇక్కడే రక్తదానం రక్తం ఇవ్వడం చాలా గొప్ప విషయం ఆయన్ని కూడా అభినందిస్తున్నాం ఈ శిబిరానికి ఎవరైతే రక్తం దానం చేశారో ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందిస్తూ మీరిచ్చే ఒక రక్త బొట్టు వృధా కాదు ఆ ఒక్క రక్త బొట్టు ఒకరిని బతికిస్తుంది మీరిచ్చే రక్తం వంద మందికి ప్రాణమిస్తుందని రక్తదాతలు ఎవరైతే ఉండారో వాళ్ళకు పేరు పేరున చేతులు వచ్చి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను